దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పదిహేడో వచనం. నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును. Praise lord. ఈరోజు ప్రభువారు చెప్తున్న మాట ఏంటంటే, నీ పేరును బట్టి నిన్నును బట్టి నేను ఎరుగుతాను అంటున్నాడు. అవునా? ఎలా సాధ్యం అది? మనము చాలామంది మన ఊళ్ళలోనే, మనం ఉన్న దగ్గరలోనే చూసుకున్నట్లయితే మన తల్లిదండ్రుల పేరును బట్టి బిడ్డలకి పేరు ఉంటుంది. అవునా? ఆహా, పలానోళ్ళ అబ్బాయా, పలానోళ్ళ కొడుక, పలానోళ్ళ అమ్మాయా, పలానోళ్ళ తండ్రా అని ఎలా అంటే పేరు కలిగిన వ్యక్తిని బట్టి అక్కడున్న ఏరియాలో ఆ వేరే వ్యక్తి కూడా పరిచయం అవుతాడు. కానీ ఈరోజు ప్రభువారు ఏం చెప్తున్నాడు తెలుసా? నీ పేరును బట్టే నేను ఎరిగి ఉన్నా, వేరే వాళ్ళ పేరును బట్టి కాదు, ఇతరుల వేరే వ్యక్తులను బట్టి కాదు, నీ పేరుని బట్టి. దేవుడు నీ పేరుని జీవ గ్రంథంలో రాయాలనుకుంటున్నాడు. ఆ జీవ గ్రంథంలో రాయాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు కోరుకుంటున్నావా? దేవా, నా పేరుని జీవ గ్రంథంలో రాసావా? నా పేరు నువ్వు ఎరిగి ఉన్నావా? నా పేరు నీకు తెలుసా ప్రభా అని అడుగునట్లయితే ఖచ్చితంగా ఆయన చెప్తాడు, నీ పేరు నాకు తెలుసు, నీ పేరు నాకు తెలుసు, నీ ప్రార్థన నాకు తెలుసు, నీ బాధ నాకు తెలుసు. సమస్తాన్ని ఎరిగిన దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి ఈరోజు నీ పేరు నీ దేవునికి తెలిసేమో అడుగుతావా? ప్రార్థనలు అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. ఆయనే నీకు సహాయం చేస్తాడు. నీ పేరుని బట్టి నీకు విజయం కలుగును గాక. ఆమేన్. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవా, కృపగల దేవా, దయగలిగిన రాజా, రక్షకానికి వందనా స్తోత్రాలు దేవా. అవును దేవా, అయ్యా నువ్వు మీరు సెలవిచ్చారు ప్రభా, నీ పేరుని బట్టి నేను ఎరిగి ఉన్నానన్నారు ప్రభా. మోషేని అర్నాడు ప్రభా పేరుని బట్టి మీరు చెప్పారు ప్రభా. మేము కూడా ప్రభా మా పేరు ఏదో నామకార్థంగా పెట్టుకున్నామే కానీ ప్రభా, మీరు ఎరిగి ఉన్నారో లేదో మేము గ్రహించలేకపోతున్నాం ప్రభా. మీరు గ్రహించడానికి, మీరు ప్రభా మమ్మల్ని తెలుసుకోవడానికి ప్రభా, మేమేం చేస్తే ప్రభా మీరు ఎరుగుతారో ప్రభా, మేమేం చేస్తే ప్రభా మేము మీ తట్టు మాయా మీరు మా తట్టు చూస్తారో ప్రభా, మేము మమ్మల్ని మేము పరిశీలించుకుంటున్నాం దేవా. నీ చిత్తమైతే మమ్మల్ని బలపరచండి, నీ చిత్తానుసారంగా జీవించడానికి సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.